బీడీ కార్మికుల పిల్లలకు ప్రభుత్వం అందించే స్కాలర్షిప్ను బీడీ కార్మికులు సద్వినియోగం చేసుకోవాలని బోయినపల్లి ఎంపీడీఓ జయశీల అన్నారు. బోయినపల్లి మండలం కుదురుపాకలోని రైతు వేదికలో బీడీ కార్మికులతో, కమిషన్ ఏజెంట్లతో, విద్యాశాఖ అధికారులతో కలిసి ఎంపీడీఓ జయశీల బీడీ కార్మికుల పిల్లల కోసం ప్రభుత్వం అందించే స్కాలర్షిప్పై అవగాహన కల్పించారు. ఒకటి నుండి నాలుగు వరకు చదువుతున్న విద్యార్థులకు వెయ్యి, ఐదు నుండి ఎనిమిది చదువుతున్నటువంటి విద్యార్థులకు పదిహేను వందలు, తొమ్మిది పది తరగతి తరగతుల వారికి రెండు వేలు, ఇంటర్మీడియట్ వారికి మూడు వేలు, ఐటీఐ మరియు డిగ్రీ బీఎస్సీ వారికి ఆరు వేలు, ప్రొఫెషనల్ కోర్సులు బీబీఈ, ఎంబీబీఎస్, ఎంబీఏ కోర్సులు చేసేవారికి ఇరవై ఐదు వేల రూపాయల స్కాలర్షిప్ వస్తుందని తెలిపారు. ఒకటి నుండి పది తరగతి వారికి ఆగస్టు ముప్పై ఒకటి వరకు, ఇంటర్మీడియట్ ఆ పైన చదివిన వారు అక్టోబర్ ముప్పై ఒకటి లోపు దరఖాస్తు చేసుకోవాలని, దరఖాస్తు కావాల్సినవి గత సంవత్సరం pass memo, study certificate, Aadhaar card, ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, బీడీ కంపెనీ గుర్తింపు కార్డు కలిగి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పంచాయతీ అధికారి శ్రీధర్, మండల విద్యాధికారి శ్రావణ్ కుమార్, లేబర్ అధికారి తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటున్నా అంటే ఇందాక మా హెచ్ఎం గారు చెప్తున్నారు, గతంలో ఉన్న వాళ్ళది మేము మీకు వీలున్న చోట అనేది కాకుండా విద్యార్థి ఎక్కడైతే విద్యను అభ్యసిస్తున్నాడో ఆ విద్యాలయంలోనే మీరు వెళ్ళి ఆ హెచ్ఎంని కలిస్తే వారి వివరాలన్నీ కూడా మనకు ఇస్తారు. ఇచ్చినప్పుడు మీకు అక్కడ మేము అంటే మా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ తరపున మీకు మేము ఆపరేటర్లను కావచ్చు, లేదు అని అంటే సిస్టమ్స్ని కూడా మేము అరేంజ్ చేస్తాము. అందరూ ఒకటే చోట అయితే కూడా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి మేమే కొన్ని క్లస్టర్స్గా చేస్తున్నాము. ఎందుకనంటే ఇప్పుడు రైతు వేదికలు ఉన్న చోటనే క్లస్టర్స్ అని కాకుండా గ్రామ పంచాయతీ లెవెల్లో కావచ్చు, మండల పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలోనే కావచ్చు, అంటే ప్రజలకు రవాణా అనేది కూడా ఇబ్బంది కాకుండా మేము మీకు అక్కడ ఏర్పాట్లు అనేది చేయడం జరుగుతుంది. మీ సెక్రటరీల ద్వారా ఏ గ్రామంలో మీ డాటా ఎంట్రీ చేస్తారు అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ఏంటి అని అంటే రెండు మీకు ఈజీ వే ఉంది. ఒకటేమో స్కూల్ వాళ్ళతోని అటాచ్ అయ్యి మేము టెన్త్ వరకు ఉన్న వాళ్ళకి చేస్తాం. హయ్యర్ స్టడీస్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి ఆ అవేర్నెస్ ఉంది, ఎందుకంటే కాలేజ్ చదువులు చదువుతున్న ప్రతి విద్యార్థిని విద్యార్థులకు అది అవగాహన ఉంటుంది. కానీ వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారో, హాస్టళ్ళల్లో ఉన్నారో లేకపోతే ఇంకా మరి మీ ఇళ్లలోనే ఉన్నారో మాకు తెలియదు. కాబట్టి తల్లిదండ్రులుగా మీ బాధ్యత కాబట్టి మీరు మీరు చేసిన కష్టానికి ప్రభుత్వం గుర్తించి వాళ్ళకి ఉపకార వేతనాలు అనేటివి ఇస్తుంది. కాబట్టి ఇది గమనించి ఈ ప్రోత్సాహకాన్ని మీరు అందరూ కూడా అందిపుచ్చుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ నుంచి ఎవరైనా ఏమైనా అనుమానాలు ఉంటే మీరు నివృత్తి చేసుకోవాలి, ముందుకొచ్చి మాట్లాడాలి.